మామా, ఓ మామా, పిల్లలు వెళ్ళినాయి. ఓ ఓ పండగ ఇక చూద్దాం ఎన్ని పిల్లలు వెళ్ళినాయి అని. అమ్మా బంగారు తల్లి, ఒక్కసారి లేచి కూర్చో అమ్మా, ఎన్ని వెళ్ళినాయి పిల్లలు చూద్దాము. ఓ ఓ ఓ ఇగో ఈ పోషకాలను అన్నింటిని ఏం చేయాలంటే గిడ ఓ గంప కింద కప్పి పెడతా. ఈ గిన్నె గిన్నె ఇక్కడ వేసుకుందాం గిన్నె. అరే రే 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 రే, ఉండు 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 ఉండమ్మా, ఉండే ఉండు ఉండు, 2 నిమిషాలు ఉండు. గాలి ఈ పుష్కలను తీసేస్తా ఉండు. ఇగో ఈ పుష్కలను ఎంబడెంబడే తీసుకోండి. తీసుకున్న తర్వాత పిల్లలు వెళ్ళినాయి. ఇగో ఈ మూడు, అబాబాబాబాబాబా ఎంత అందంగా ఉన్నాయి చూడే మామా. చూస్తున్నా కదా, ఎక్కడ ఒక గంప కావాలి మామ, గంప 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 గంప. ఓహో గంప లేదు మామ. గంప లేనప్పుడు ఏం చేద్దాం అంటే ఈ డబ్బాలు వేసుకుందాం మామ. ఇగో 3 పిల్లలు, ఇగో ఇంకో 3 పిల్లలు, అబాబాబాబాబాబాబా 6 పిల్లలు. ఆహాహాహా, ఏమన్నానా ఏమన్నానా. ఇగో 4 గుడ్లు కూసి 4 గుడ్లు ఉన్నాయి. ఈ 4 గుడ్లలో నుంచి కూడా ఇంకా పిల్లలు వెళ్తుండొచ్చు. ఈ 4 గుడ్ల పైన ఇట్లనే కూర్చోబెడదాం కోడిని. ఈ 6 పిల్లలు తీసుకుంటున్నా. 6 పిల్లలు తీసుకొని ఏం చేస్తావు కాకా అంటావు నువ్వు. పా బయటికి పోదాం, తొందరగా బయటికి పోదాం. ఈ సప్పుడు వినక ముందే బయటికి పోదాం, లేదంటే ఆ 4 గుడ్ల పైన ఆ కోడి కూర్చోదు. ఏం చేస్తా, ఈ తలుపు మూసేస్తా, కోళ్ళు బయటికి రాకుండా. వేరే కోళ్ళు కూడా ఉన్నాయి, జర మెత్త కోళ్ళని కూడా వేసిన దీంట్లో. మెత్త కోళ్ళని ఎప్పుడైనా నీ ఫామ్లో మెత్త కోళ్ళు ఉన్నప్పుడు వాటికి సపరేట్ ఒక పార్టిషన్ లేసేసి ట్రీట్మెంట్ చేయాలి. లేదనుకో ఏమవుతుంది, ఆ మెత్త కోళ్ళు మంచి కోళ్ళను కూడా ఖరాబ్ చేసేస్తాయి, బీమార్ చేసేస్తాయి. చూస్తే కదా ఆల్రెడీ ఆ కోడికి మేము గుడ్లు వేసిన ఉంటే పిల్లలు తీసింది అది. మళ్ళీ కొన్ని గుడ్లు ఉంటాయి మా దగ్గర, ఆ గుడ్లను ఏం చేసినామంటే, అమ్మా దమ్మొస్తున్నది, ఏం చేసినామంటే మళ్ళీ ఇంకా కొన్ని గుడ్లు వేసి కూర్చోబెట్టినాం. చలో మామ వచ్చేసిన, గిన్నెకి వచ్చినా చూడు గిన్నె, ఇగో ఆహాహాహా ఆ కోడే తీసిన పిల్లలు ఇవి. అది ఇంకో కోడి కలిపి 2 కోళ్ళు కలిపి 20 పిల్లలు వెళ్ళుండే. 20 పిల్లలు వెళ్తే ఇంకా కొన్ని గుడ్లు వేసి ఏం చేసినామంటే మేము ఇగో గిట్లా గిట్లా మళ్ళా కొన్ని గుడ్లు వేసినాము. ఇక ఈ పిల్లలను తీసుకుందాం. ఇగో 2, అబాబాబాబాబాబా ఎంత అందంగా ఉన్నాయి పా. 2 గుడ్ల 2 పిల్లలను వేసేసిన, ఇంకో 2 పిల్లలు, 4 పిల్లలు, ఇంకో 2 పిల్లలు, 6 పిల్లలు. ఇప్పుడు ఎన్ని పిల్లలు అయినాయి అంటే మొత్తము 20 + 6 26 పిల్లలు అయినాయి. ఈ 26 పిల్లలకు కోడి లేకుండా, లైట్ కూడా లేకుండా, 2 కోడి కూడా లేదు మామ, బ్రూడింగ్ లైట్ కూడా లేదు, 2 లేకుండా పెంచి చూపిస్తుంది. ఇగో 3 తారీఖు వెళ్ళిండే ఆ 20 పిల్లలు, ఇవాళ 7 తారీఖు ఒక్క పిల్ల కూడా చచ్చిపోలే. ఎంత ఖతర్నాకున్నాయి చూడు. ఏం చేసినా అంటే ఖాళీకి ఇట్లాంటి కాటన్ బాక్స్ తీసుకున్నా, తీసుకొని రోజు పేపర్, కొత్త పేపర్ వేస్తున్నా, ఫ్రెష్ పేపర్. దానిపైన ఇగో ఇది స్టార్టర్ ఫీడ్ అంటారు దీన్ని.
గిట్లుంటుంది. ఈ స్టార్టర్ ఫీడ్ తినిపిస్తున్నా. నీళ్ళలో ఏం చేస్తా అంటే బ్రూటాన్, ఇగో గిట్ల మందులు పెట్టుకుంటే ఎప్పుడైనా ఎమర్జెన్సీ నేను ఈ బ్రూటాన్ గిట్లుంటుంది. ఈ కఠోరవాడి నీళ్ళలో ఏం చేస్తా అంటే ఒక 2 నుంచి 3 ml ఇది కలిపేస్తా, వేసేస్తా. ఏం లేదు, అందాజ పొంటి కూడా వేయచ్చు. జర ఎక్కువైంది జర తక్కువైంది అంటే ఏం కాదు, అందాజ పొంటి ఒక 3 ml వేసి కథం. ఇగో 3 ml గిట్ల వేసేసిన. వేసేసి ఏం చేస్తా అంటే ఉరికిత పోయి నీళ్ళు పట్టుకొస్తా. పా నీళ్ళు ఏడున్నాయి, ఇగో ఈ పెద్ద పాత్రలు చూడు, అబా బాబా బాబా ఎంత అందంగా ఉన్నారు. ఆహాహా అబ్బా పోదాం పా పోదాం పా. ఇగో గిల్ల నీళ్ళు తీసి పెట్టుకున్నా. ఏం చేస్తా అంటే ఈ నీళ్ళను ఆ బ్రూటాన్ వేసినా కదా, ఆ బ్రూటాన్లో గిట్లా కలుపుతా. ఎక్కడవా, ఆహాహాహాహా, ఇగో ఇగో చూస్తున్నావు కదా, గిట్లా గిట్లా కలపాలి. గీ మందు పవర్ఫుల్ ఏ కాక మస్తు ఉంటుంది. ఇగో లివర్ టానిక్ ఇది, ఇంకోటి మల్టీ విటమిన్స్ ఉంటాయి. ఇగో విటమిన్స్ ఓరల్ లిక్విడ్ అట్లా అట్లా. ఇగో దీని ఎంట చదివినావు అనుకో కిర్రాక్ కిర్రాక్ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు చదివి చూపించే ఓపిక నాకు లేదు. ఇప్పుడు ఏం చేస్తా అంటే ఈ నీళ్ళని తీసుకోపోతా, నీళ్ళని తీసుకోపోయి ఈ పొక్కలో పెట్టేస్తా. ఇక్కడ ఉతార్లో పెట్టాలి, ఎందుకంటే గడ్డ మీద పెట్టినావు అనుకో నీళ్ళు చల్లిపోయినాయి అనుకో ఏమవుతుంది, మొత్తం మొత్తం నానిపోతుంది. అందుకోసం జాగ్రత్త ఈ డబ్బా గిట్లోంటి డబ్బా పెట్టు. ఏమే కాక ఇలా గింత దమ్ము వస్తున్నది, పని కూడా చేస్తున్నా, మా వర్కర్లు లేరు కదా, పని చేసుకుంటా వీడియో తీయాలంటే జర ఇబ్బంది అవుతుంది. ఇగో ఇగో ఆహాహాహా ఎట్లా తాగుతున్నాయి గిట్లా. ఇప్పుడు ఎన్ని పిల్లలు ఉన్నాయి మొత్తం? 26 పిల్లలు ఉన్నాయి. రోజు చూపిస్తాయి పిల్లలను, రోజు చూడు పిల్లలు ఎట్లా పెంచుకోవాలి నేర్చుకో. ఒకటో రోజు నుంచి ఇవాళ ఏడో రోజు దాకా నేనేం చేసిన, స్టార్టర్ ఫీడ్ అని ఉంటుంది ఇది. ఇగో గిట్లా గిట్లుంటుంది, గిది తెచ్చుకోవాలి, తినిపియాలి. ఇది తినిపిస్తే పిల్ల గట్టిగా ఉంటుంది, దవాన పెరుగుతుంటుంది, బలంగా ఉంటుంది. దాని తర్వాత ఇది బ్రూటాన్, గిది తాపినావు అనుకో లివర్ సాఫ్ ఉంటుంది, విటమిన్స్ అందుతుంటాయి, మస్తుగా ఉంటాయి. అందుకోసమే కంపల్సరీ ఆ బ్రూటాన్ తెచ్చుకో మామ. ఇంత ఒర్లి ఒర్లి దమ్ము పట్టి చెప్తున్నా, ఎందుకంటే నీ పిల్లలు చచ్చిపోదు, నీ కోడి పిల్లలు చచ్చిపోదు, నీకు లాభం రావాలి, లాస్ పోవద్దు నువ్వు అని గింత ఒర్లి గింత దమ్ము పట్టి చెప్తున్నా. ఇను నా మాట ఇను. వాంది వీంది వాంది జరంత విని వీంది జరంత విని పరేషాన్ పరేషాన్ కాకు. ఒక్కంది ఇను, ఒక్కంది ఏ మంచిగా ఉంటుంది. నా జరంత విని పక్కొంది జరంత విని వాంది జరంత విని అన్ని కలగూర లెక్కలు చేసినావు అనుకో ఏమవుతుంది, లాస్ట్ క్లాస్ పోతావు కాక. గట్లా చేయకు. ఇప్పుడు ఏమైంది? ఏం కాలేదు. ఇగో నా దగ్గర మంచిగా నీళ్లు తాగుతున్నాయి, గుడ్లు పెడుతున్నాయి, పోయి దానా తిని. ఆహాహాహాహా నువ్వు బొదుగైనట్టున్నావు, నువ్వు బొదుగైనట్టున్నావు కా, రేపు కూర్చోబెడతా నీకు కూర్చోబెడతా. ఇంకా ఇంకా అబా బా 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 చూడు గుడ్లు ఎట్లా వెళ్తున్నాయి చూడు, గిట్లా గిట్లా ఇట్లా. ఏం చేసినా నేను పెట్టెలు కట్టినా, పెట్టెలు అంటున్నా, పెట్టెలు అంటారు కదా దీన్ని, మామిడి పెట్టెలు టమాటా పెట్టెలు గట్లా. అరే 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 వేసేసే ఓ అరే కొట్టొద్దురా అమ్మ, ఒక్కటి తర్వాత ఒక్కడు పట్టు పట్టుండి.
ఏమవుతుంది అంటే అన్ఫర్టైల్ ఎగ్స్ అంటారు. అన్ఫర్టైల్ ఎగ్స్ ఎప్పుడు వస్తాయి అంటే ఇప్పుడు ఇది పాకుతున్నది, దానిపైన క్రాసింగ్ చేస్తున్నది, ఇది వచ్చి దొబ్బేసినప్పుడు ఏమవుతుంది అంటే అది క్రాసింగ్ సరిగ్గా గాక అన్ఫర్టైల్ ఎగ్స్ వస్తాయి. అన్ఫర్టైల్ ఎగ్స్ అన్నప్పుడు ఏమవుతుంది అంటే, అన్ఫర్టైల్ ఎగ్స్ అంటే ఏంటిదంటే కోడి పుంజు సరిగ్గా దాంతో క్రాస్ కానప్పుడు కోడి గుడ్డు లోపల నుంచి రిలీజ్ అయిపోతుంది. రిలీజ్ అయిపోయినప్పుడు దాంతో ఆ శుక్రకణాలు కలవక అన్ఫర్టైల్ ఎగ్స్ వస్తాయి. అప్పుడు నువ్వు కోడి ఇప్పుడు నువ్వు అబ్జర్వ్ చేసిండొచ్చు, నీ దగ్గర పుంజు లేదు అనుకో, పెట్ట ఒకటి గుడ్లు పెడుతున్నది, గుడ్లు పెట్టిన తర్వాత పొదిగింది, పొదిగిన తర్వాత నువ్వు అవి కూర్చోబెట్టినావు అనుకో, దాంట్లో నుంచి పిల్లలు వెళ్ళాయి. పుంజు సరిగ్గా క్రాసింగ్ అయితేనే ఏమవుతుంది, పిల్లలు వెళ్తాయి. చలో ఇప్పుడు ఏం చేద్దాం అంటే అయిపోయాక కాక దమ్ము వస్తున్నది నాకు, జాబ్కి కూడా పోవాలి. చూడు కాక నేనేమేం చేస్తా అంటే 9 to 6 దాకా జాబ్ చేస్తాను. ఏం జాబ్ అంటే సూపర్వైజర్ జాబ్ చేస్తా, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కూడా సంలాయించుకుంటా. మార్కెటింగ్ అంటే ఒక 45 ఎకరాలు ఉంటుంది. 45 ఎకరాల్లో ఒక పావు ఎకర్ అర్ధ ఎకర్ ఇట్లా చేసి అమ్ముతాం. అట్లా మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కూడా చూస్తా. ఇంకోటి ఒక 15 20 మంది 30 మంది దాకా లేబర్లు ఉంటారు, ఆ లేబర్లను వర్క్ చూపిస్తా, అంటే సూపర్వైజర్ జాబ్ చేస్తా. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా? పొద్దుగాల 9 నుంచి సాయంత్రం 6 గంటల దాకా. 9 గంటల లోపల ఏం చేస్తా, పొద్దుగాల 9 లోపల లేవాలి, పండ్లు గీకాలి, తానం చేయాలి. తానం చేయి దబదబ ఉరికితొస్తాయి. 8 గంటల ఫామ్ దగ్గరకు ఉరికితొచ్చి దానా నీళ్ళు చూసుకొని నీకు నేర్పిస్తా గిట్లా వీడియోలు, ఇగో కాకా గిట్లా చేయి, గిట్లా చేస్తున్నా నేను, గిట్లా పైసలు సంపాదించుకుంటున్నా, నువ్వు కూడా సంపాదించుకో అని నేర్పుతా. నువ్వు మంచిగా అయిని పాజిటివ్ మైండ్ సెట్ తోటి business చేసినావు అనుకో లాభపడతావు. నీకోసమే నేర్పుతున్నది సన్నా, గిట్లా చేయి కాక గిట్లా చేయి. తర్వాత సాయంత్రం ఏం చేస్తా, సాయంత్రం కూడా మళ్ళీ వస్తా, మళ్ళీ కోళ్ళకు చూసుకుంటా, ఏమన్నా రోగం వచ్చిందా, ఏమైంది, ఎట్లున్నాయి కోళ్ళు అని చూసుకున్న తర్వాత ఏం చేస్తా, వీడియో పెడతా నీకోసం యూట్యూబ్లో. వీడియో పెట్టి చూడు కాక, అమ్మా మా దమ్మొస్తున్నది, చలో వీడియో పెడతా. వీడియో పెట్టినప్పుడు ఆ వీడియోలు చూడు, చూసి ఏం చేయంటే నేర్చుకో, ఎట్లా చేస్తున్నా అట్లా ఫాలోగా అయినా అంటే పైసలు వస్తాయి. గది గట్లెట్లయితుంది, గిది ఇట్లెట్లయితుంది అంటే ఏం లేదు, కూలి చేసుకో సింపుల్. 600 500 నుంచి 650 వస్తాయి కూలికి పోతే. సన్నా ఓటీ పోయినా అనుకో 800 1000 రూపాయలు జాగని బట్టి ఉన్నాయి పైసలు. సింపుల్గా పొద్దుమికి రా, తిను, పండుకో, మళ్ళీ పొద్దుగాల కూలికి పో, టెన్షన్ లేని జాబ్, business కాదు. ఎందుకంటే నెగిటివ్గా ఆలోచించినావు అనుకో business చేయలేవు, వద్దు. నెగిటివ్గా ఆలోచిస్తే business వద్దు కాక, వద్దు. పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నోనికే business ఉన్నది. లేదు నెగిటివ్గా ఆలోచిస్తా నేను, గది ఎట్లయితుంది, గిట్లెందుకు అవుతుంది అన్నావు అనుకో, అయిపోయిగా business వద్దు మనకు, వద్దుగా business, కూల్ చేసుకుందాం, టెన్షన్ ఏం లేదు, టెన్షన్ లేని బతకది. మామా ఓ మామా, ఒక పిల్ల చచ్చిపోయినట్టున్నది దీంట్లో.
ఈ పిల్లయుడు ఏమైందంటే రమేష్ మీరుతో ఇది బంద్ చేస్తారా డబ్బా? బంద్ చేసే ముందు ఇది నీళ్ళది దానది రెండు తీసేయాలి. ఇవి తీసేసి దానది కూడా దాన మిగిలి ఉన్న దాన సంచిలు వేసుకోవాలి, ఎలుకలు తినేస్తాయి.
దానా గిట్ట తీయాలనా? నీళ్ళ తీసేసిన నీళ్ళ.
తినేసి ఇది గిడ పెట్టి అప్పుడు ఇది బంద్ చేయాలి గరం. ఏమవుతున్నదంటే మీరు గిన్నె గిది లోపలనే ఉండవు కదా అన్ని పిల్లలు దీని మీద దీంట్లో కూర్చొని ఆ దానిపైన అన్ని నాలుగైదు పిల్లలు బరువు పడి చచ్చిపోయింది అది.
అవు. నిన్నటిది అది చాలా ఉన్నా జరంతా.
గట్లా అయ్యో ఇది ఎరుక్కున్నది పాపం, వెయిట్ పడి దీనిపైన బరువు పడి.
నిన్న ఇడిచినట్టున్నది అది.
ఇది కప్పే ముందల దానది నీళ్ళది రెండు తీసేయాలి.
నీళ్ళది తీసేస్తున్నావా?
సరేనా? ఒక గంప తెచ్చుకో, గంప తెచ్చుకో తొందరగా. అన్ని పిల్లలు ఇట్లా పట్టుకో, నాలుగైదు పిల్లలు ఇట్లా దోశ ఇట్లా పట్టుకో, అట్లా అట్లా పట్టుకో. వేసి వేసి ఆహాహాహా పెద్ద పెద్దగా అవుతున్నాయి రమేష్ పిల్లలు. వేసి వేసి ఓ అట్లా ఇంకా రెండు మిగిలినాయి. ఈ రెండు మిగిలినాయి. ఓహో ఉండు, ఇక్కడ న్యూస్ పేపర్ ఉన్నది తీసుకో. మీరు కూడా ఇట్లనే పెంచాలి కాక, రోజు పొద్దుగాల రావాలి. వచ్చి ఏం చేయాలంటే గిట్లా న్యూస్ పేపర్ అయ్యి ఈ పిల్లలని గిట్లా గంపలో తీసుకోవాలి. తీసేసి కిలో పేపర్ దొరుకుతుంది కాక మీకు బయట తీసుకోవాలి.
అవు.
చలో ఇట్లా ఎక్సలెంట్ సూపర్. ఆహాహాహాహాహా చాలు ఇక చాలు. ఇగో ఈ పిల్లలని ఇట్లా వేసేస్తా అయిపోయి. 25 పిల్లలు ఉన్నాయి కాక, 26 ఉండే, 26 నుంచి పాపం ఒకటి పోయింది. ఎందుకు పోయిందంటే దీనిపైన అన్ని పిల్లలు కూర్చున్నాయి కాబట్టి ఇది పాపం దీని పేగులు బయటికి వెళ్ళిపోయినాయి పాపం. అట్లనే ఏం చేయాలంటే ఈ దాన అస్సలు దీంట్లో రాత్రిపూట పెట్టొద్దు. రాత్రిపూట పెడితే ఏమవుతుంది అంటే అన్ని పిల్లలు ఒక దగ్గరకు వచ్చి పండుకుంటాయి రమేష్.
అవు.
పండుకున్నప్పుడు ఏమవుతుంది అంటే తొక్కి తప్పేస్తాయి వీటికి. సరే దీంట్లో ఇంకా దాని స్టార్టర్ ఫీడ్. స్టార్టర్ ఫీడ్ అంటే ఎట్లుంటుంది అంటే ఇక్కడ సంచిలో తీసి పెట్టినాం కదా మనం, గా డబ్బా తీసుకో, గా డబ్బా తీసుకొని ఇగో గిన్నెలో స్టార్టర్ ఫీడ్ నీళ్ళు ఉన్నాయా దాంట్లో? నీళ్ళు ఉంటే ఇగో గీడు ఉన్న చూడు డబ్బా, గిన్నెల నుంచి తీసుకో స్టార్టర్ ఫీడ్. గిట్లా గిట్ల ఒక దగ్గరికి వేసుకొని గా డబ్బాలో తీసుకో. చల్లా ఖతాం. అబ్బా అర్ధ కిలో డబ్బా వెళ్ళింది నిండా. వేసేయి వేసేయి దబాయించేసి రాత్రి ఏం చేయాలి, ఆ డబ్బా తీసి పెట్టేయాలి.
తీయాలి.
ఎలుకలు పుక్కేస్తాయి, బయట పెట్టొద్దు.
అవు.
జర్రన్ని నీళ్ళు పట్టుకోరా, నీళ్ళు పట్టుకొచ్చి గా నీళ్ళు ఉండే కదా దాంట్లో ఎక్కడి దీంట్లో చూడక ఇది రోజు మంచిగా కడుక్కోవాలి దీన్ని. ఆ నీళ్ళు తీసుకో, గడి ఉండే చూడు రమేష్. గది గది నీ ముంగల్ది కొన్ని ఉన్నాయా?
లేవు, ఉంది, కొన్ని ఉన్నాయి.
ఏ సరిపోతుంది.
గిట్ల జర గడిగి ఏం చేయాలంటే గా మందు తీసుకో, బ్రూటాన్ తీసుకో, గది తీసుకో, గిది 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 పౌడర్ కాదు, ఇది లిక్విడ్ బ్రూటాన్.
కొట్టరా ఇది.
జర్రంత ఊపు, దాన్ని ఊపు, వెరీ గుడ్. అట్లా ఊపి ఏం చేయాలంటే దీంట్లో వేయాలి. పిల్లలు చచ్చిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి చూపిస్తున్నా మీకు. ఎందుకంటే పిల్లలు నడపనికే రాకనే చాలామంది పిల్లలు చచ్చిపోతుంటాయి. ఏమవుతుంది అంటే పిల్లలు చచ్చినప్పుడు లాభం ఏమొస్తుంది? చాలు చాలు, ఇంకా జర్రంత ఒక 3 ml చాలు. గిట్లా అందాజ ఇంత జర్రంత ఇగో గిట్లా 3 నుంచి 4 ml వేసుకున్నాం అంటే చాలు. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే నీళ్ళు నింపేది దీంట్లో. ముందు మందు వేసి తర్వాత నీళ్ళు వేయి. వేసినప్పుడు ఏమవుతుంది అంటే నువ్వు నీళ్ళు వేసేటప్పుడు ఇట్లా కలిసిపోతుంది, మొత్తం నీళ్ళలో కలుస్తుంది మందు. కలిసినప్పుడు ఇటు కటోరా తీసుకొని ఖాళీ ఒక పక్కన ఇగో ఓ జరగండి అమ్మా మంగాడు తల్లిలు ఖతం అయిపోయి గిట్లా పెట్టాయి అయిపోయి గిట్లా తాగుతాయి నీళ్ళు చూడు ఎట్లా తాగుతున్నాయి. ఆహాహాహాహా అబా బా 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 గిట్లా తాగుతాయి అయిపోయి గింతే. ఇక ఏం పని లేదు దాని దగ్గర. పొద్దుమీకి రావాలి, దానా నీళ్ళ కటోరా తీసేయాలి, ఇది బంద్ చేసేయాలి, రాత్రి గరం ఉంటే ఖతం.